హాయ్ అండి అందరికీ, welcome back to my channel. This is Jyothi. First time మన వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే ఒకసారి ఛానల్కి వెళ్ళి చూడండి. నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి గైస్. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసి అదేంటంటే beetroot కర్రీ చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. ఆల్రెడీ చేసేసేదాన్ని. ఇది చాలామందికి తెలుసో తెలీదో, సరే మనం చేద్దాము, చాలామందికి యూజ్ అయితే బెటర్ కదా అని నేను వీడియో అనేది తీస్తున్నాను. Beetroot క్యారెట్తో మనం మోస్ట్లీ అందరం తాలింపులు చేసుకుంటాం కదా, ఫ్రై చేసుకుని తింటాం. చాలా రేర్గా ఎవరో నాకు తెలిసినంత వరకు తెలుసో తెలీదో చాలామందికి వీటితో కూడా కర్రీ ప్రిపేర్ చేసుకోవచ్చు అని నేను ఈ వీడియో అయితే రికార్డ్ చేస్తున్నా. ఏం లేదు, మనకి ఇంట్లో ఏం లేనప్పుడు ఒక beetroot గడ్డ ఉన్నా చాలు, కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే, నేనైతే ఇప్పుడు ఒక రెండు beetroot గడ్డలు తీసుకొని నీట్గా తప్పక తీసేసుకున్నాను. తప్పక తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, కనిపిస్తుంది కదా. దాంట్లోకి రెండు టమోటాలు తీసుకుంటున్నా, ఒక ఆనియన్, అలాగే ఒక తెల్లగడ్డ. వీటితో కర్రీ అనేది ప్రిపేర్ చేస్తాను. ఏంటంటే ఈ ఈ వీ ఇదైతే ఈ వీడియో ఎందుకు రికార్డ్ చేస్తున్నానంటే, నేనైతే మనం మోస్ట్లీ చాలామంది ఇష్టప పడరు, అది తీయగుంటాయి కాబట్టి beetroot క్యారెట్ తినాలంటే ఎవ్వరికి నచ్చదు, నాకు అలాగే. కానీ మనం ఎలాగంటే తాలింపులు చేసుకొని తినేది ఇష్టం లేకపోతే మాత్రం ఇలా ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా అందరికీ నచ్చుతుంది. ఒకసారి ఫస్ట్లో కొంచెం కొత్తగా అనిపిస్తుంది టేస్ట్ అయితే, తర్వాత ఖచ్చితంగా మీరే ఇష్టంగా చేసుకొని తింటారు. చాలా మంచిది కదా హెల్త్కి. మనకి హెల్త్కి పనికొచ్చేటివి మనకి తినబుద్ధి కానప్పుడు డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేసుకొని తినాలనేది నా ఒపీనియన్. అయితే beetroot అంటే నచ్చకుండా ఉంటారు కదా, వాళ్ళకైతే ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా ఇష్టంగా తింటారు. ఎందుకంటే కర్రీ అయితే సూపర్ ఉంటుంది. ఫస్ట్ టైం ఎవరైనా నా వీడియో చూస్తే మాత్రం ఖచ్చితంగా డెఫినెట్లీ ట్రై చేసి ఎలా ఉందో మాత్రం కామెంట్ చేయండి. చిన్న చిన్న పీసెస్కి అయితే ఎర్రగడ్డలంతా కట్ చేసేసుకుంటున్నా నేను. మనం రెండు ఏంటి ఆఫ్టర్నూన్కి నైట్ కావాలంటే ఎర్రగడ్డలు అనేటివి ఎక్కువ తీసుకోండి. మనకి కూర అనేది టేస్ట్ రావాలంటే మెయిన్గా మనం తీసుకోవాల్సింది ఎర్రగడ్డలు ఎక్కువ తీసుకోవాలి, అలాగే తెల్లగడ్డలు. ఎందుకంటే టమోటాలు ఎక్కువ వేసామనుకో అవి మొదలు తీయగుంటాయి. Beetroot అనేది చాలా తీయగుంటుంది కదా, ఇంకా టమోటాలు వేస్తే ఇంకా తీయగా కూర అంతా తినబుద్ధి కాదు తీయగా ఉంటే. తెల్లగడ్డ ఎర్రగడ్డలు వేస్తేనే టేస్ట్ అయితే బాగా వస్తుంది. ఓకేనా? చూసారు కదా, ఇది తప్పక తీసి పెట్టేసుకున్నా. అలాగే ఎర్రగడ్డలు టమోటాలు తెల్లగడ్డలు దంచేసుకుంటే చాలు, ఇవి రెడీగా అన్ని కట్ చేసి పెట్టేసుకున్నాను కాబట్టి ఇప్పుడు ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసేస్తాను. చూసే దీంట్లోకి ఆయిల్ వేసుకున్నా, తగినంత ఆయిల్, అలాగే ఆవాలు వేసుకున్నాను, కరివేపాకు, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు బాగా వాడినిచ్చాక టమోటాలు వేసి బాగా టమోటాలు కూడా బాగా కుక్ అయిపోయాయి. సో దీంట్లో కొంచెం మనం తగినంత పసుపు వేసుకుంటున్నా.
మరీ ఏం ఎక్కువ వేయబడలేదు. Non veg items, non veg కర్రీస్కి అయితే ఎక్కువ వేసుకోలేదు పసుపు అనేది, ఎందుకంటే అవి కొంచెం నీసు స్మెల్ రాకుండా ఉండడం కోసం పసుపు అనేది నాన్ వెజ్ కర్రీస్కి అయితే ఎక్కువ వేసుకోవాలి, కానీ వెజ్కి అయితే పర్ ఎక్కువ అవసరం లేదు. ఆల్మోస్ట్ ఆల్ ఇవంతా ఫ్రై అయిపోయాయి, దగ్గరికి వచ్చేసి వాటర్ ఎలాగ యాడ్ చేస్తాం కాబట్టి తగినంత ఉప్పు అనేది యాడ్ చేసుకుంటున్నాం, మరీ ఎక్కువ కాదు, మితంగా చూసి వేసుకోండి. మరీ ఉప్పు ఎక్కువ అయిపోతే బీట్రూట్కి ఎక్కువ ఉప్పు పట్టేసింది అనుకో అసలు తినలేం మళ్ళీ కర్రీ. చూసారు కదా, అన్నీ నీట్గా ఫ్రై అయిపోయాయి అన్నమాట. స్మెల్ అయితే నూనెలోనే కదా ఫ్రై అవుతున్నాయి. తెల్లగడ్డ అయితే మంచి స్మెల్ వస్తుంది, నాన్ వెజ్ స్మెల్ వస్తుంది తెల్లగడ్డ వేయడంతో. సో అన్నీ కుక్ అయిపోయి దీంట్లో కొంచెం మనం మిరప్పొడి కూడా వేసేసుకుందాం. నేనైతే ఎక్కువ వేయను, ఎందుకంటే పిల్లలు ఉండేది కాబట్టి జస్ట్ లైట్గా. చూసారు కదా, లైట్గానే నేను మరీ ఎక్కువ మిరప్పొడి అనేది ప్రిఫర్ చేయను, పిల్లలు మరి మళ్ళీ తినరు. అలాగే కొరియాండర్ పౌడర్ వేసుకుంటున్నా. కొరియాండర్ అన్నిట్లో ధనియాల పౌడర్ యాడ్ చేసేది మంచిదని చెప్తున్నారు కాబట్టి, సో అది కాకుండా టేస్ట్ మంచిగా ఉంటాయి కర్రీస్లో. మనం అన్నీ ఫ్రై చేసుకునేటప్పుడు ఇది కొంచెం యాడ్ చేసుకున్నాం అనుకో కూర కూడా ఇంకొంచెం టేస్ట్ వస్తుంది. అన్నీ బాగానే ఫ్రై అయిపోయాయి. సో దీంట్లో మనం ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ beetroot కూడా యాడ్ చేసేసుకుందాం. నీట్గా ఇవి కూడా కాసేపు ఈ ఆయిల్లోనే ఫ్రై అయ్యేలా కలుపుకుందాం. అప్పుడైతే బాగా టేస్ట్ బాగా వస్తుంది. కాసేపు ఆయిల్లో ఫ్రై అయితే తర్వాత తగినంత వాటర్ పోసుకోవాలి. బీట్రూట్కి అయితే మనం వాటర్ ఎక్కువే యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే అవి కొంచెం ఉడకటానికి టైం పడుతుంది కాబట్టి. పల్చగా ఉన్నా కూడా ఇప్పుడు ఇది చూడడానికి ఆ గడ్డలు ఉడికేసరికి కూర అనేది చిక్కబడిపోతుంది. సో వాటర్ అనేది ఎక్కువే యాడ్ చేసుకోండి. beetroot కదా, ఉడికి ఉడకనట్టుంటే అస్సలు తినలేం. బాగా ఉడికితే, బాగా కుక్ అయితేనే బాగుంటుంది. సో ఇది నేను కొంచెం వాటర్ ఎక్కువే యాడ్ చేసాను. అది ఉడికి గడ్డలు ఉడికేసరికి కూర అనేది చిక్కబడిపోతుంది. మనం ఇప్పుడు దీని మీద మూత పెట్టేసి హై ఫ్లేమ్లో పెట్టేసి కాసేపు ఉడకనిద్దాం. చూసారు కదా, చిక్కబడిపోయింది. ఎన్ని వాటర్ పోసానా చూడండి, బాగా ఇంకిపోయింది. ఇంకైతే మనం ఆపేసుకుందాం. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఎంతో ఈజీగా ఒక టెన్ మినిట్స్లోనే అయిపోయే beetroot కర్రీ అయితే చూసేశారు కదా. దీంట్లో ఏమైలా ఇప్పుడు కూర కొంచెం చిక్కబడ్డాక గిన్నెలో వేసేసుకొని గార్నిష్ కోసం నేనైతే కొత్తిమీర లేదు కాబట్టి పుదీనా వేసుకున్నా అంతేను. సో ఇది వేడి వేడి అన్నంలో మనం సర్వ్ చేసేసుకుందాం.
కర్రీ అయితే ప్రిపేర్ చేసేసా. వేడి వేడి అన్నంలో పిల్లలకి వేసి పెడితే ఎలా ఉందో వాళ్ళు వాళ్ళే చెప్తారు. రివ్యూ అయితే చూద్దాం చూసేద్దామా. మెయిన్గా లేడీస్కి అయితే బాగా యూజ్ అవుతుంది, ఎందుకంటే డె డెలివరీ టైంలో హెవీ బ్లీడింగ్ అవుతుంది కదా. సో వాళ్ళకి బాలింతలకి పథ్యం కోసమని క్యారెట్ తాలింపు, beetroot తాలింపు అలాంటివి పెడుతుంటారు. అలాగ చాలా ఆ టైంలో అస్సలు అలా తినాలంటే సగించదనమాట. సో ఒకవేళ ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే మీ ఇంట్లో ఉన్న బాలింతలు కావచ్చు, ప్రెగ్నెంట్ లేడీస్ కావచ్చు, ఇలా చేసి పెట్టండి. Beetroot బ్లడ్ పడటం కోసమే కదా, రక్తం బాగా పడుతుంది. ధనియాలు, పట్టా, లవంగాలు అవంతా లైట్గా ఫ్రై చేసుకొని దంచి అది కూడా దీంట్లో వేసుకుంటే నాన్ వెజ్ తిన్నట్టే ఉంటుంది. నిజంగా చెప్తున్నాను కదా, నాన్ వెజ్ తిన్నట్టే ఉంటుంది. ఇప్పుడు పిల్లల కోసం కాబట్టి నేను అవంతా ఏమి యాడ్ చేయట్లేదు.
నేను కలుపుతా, నాకు కలుపుతా
అలాగే కారం కూడా చాలా తగ్గించానండి. మీ అందరికైతే నచ్చుతుంది అనుకుంటున్నా.
అమ్మ, నాకు నాకు కలుపుతా
మెయిన్గా బాలింతలు ఎవరైనా తాలింపులు అలా తినలేకపోతే ఇలా అయితే ట్రై చేయండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఇది మనం పిల్లలకి పెడదాం, ఎలా ఉందో వాళ్ళ వాళ్ళ నోటితోనే విందాం, సరేనా? రండి వెళ్దాం పదములు. నేనైతే వేడి వేడి అన్నంతో పాటు కర్రీ అయితే తెచ్చేసుకున్నా. నా చిట్టి పిల్లలకి ఇద్దరు ఫస్ట్ వాళ్ళకి పెడదామని. ఖచ్చితంగా మీరైతే ట్రై చేయండి, ఎందుకంటే beetroot అనేది హెల్త్కి చాలా మంచిది కాబట్టి.
అమ్మ పెట్టి
ఫ్రై తినని వాళ్ళు ఇలా ఒకసారి అలవాటు చేస్తే బాగా తింటారు.
అమ్మ నాకు పెట్టి అమ్మ నాకు పెట్టి వచ్చింది.
నువ్వు ఇలా తిన్నానా? నేను పెడతా, మళ్ళీ నా పాపకు పెడుతున్నా, ఇట్లా తిన్నా. ఎలా ఉంది నాన్న?
బండి
డిష్ చాలులే, చాలు చాలు. ఎలా ఉంది?
అమ్మ ఈరు
నీళ్ళు వేస్తా కానీ ఎలా ఉంది?
బండి బండి మామ
నిజంగా అండి చాలా బాగుంది. కానీ కొంచెం మిరప్పొడి వేసి ఉంటే బాగుండు. కారం కారం తినే వాళ్ళు కొంచెం వేసుకోండి, నేను పిల్లల కోసం కదా చేయడం. వాళ్ళు మళ్ళీ ఎక్కువ తిన మిరప్పొడి కారం కొంచెం ఎక్కువ వేసేసామనుకో వాళ్ళు తినకపోతే నేను చేసిందే వాళ్ళ కోసం, మళ్ళీ ఎలా, అందుకోసం ధనియా పౌడర్ అది కూడా ఫ్రై చేసి వేసుకోండి లాస్ట్లో దించేటప్పుడు, సూపర్ ఉంటుంది, నాన్ వెజ్ తిన్నట్టే ఉంటుంది. ఇంకా చాలే నాన్న.
మళ్ళీ
ఇది ఈరోజు beetroot కర్రీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ప్రాసెస్ అయితే మీ ఉండు నాన్న, కామ్గుండండి కామ్గుండండి.
అమ్మ కలుపుతా కలుపుతా.
కింద పోసేస్తారేమో ఇద్దరు కలుసుకొని. ఇచ్చే అంట తమ్ముడు కలిపేస్తారు.
అమ్ములు కొంచెం వెనక్కి రా, నువ్వు కనిపించట్లా, ఇంకా వెనక్కి రా. ఓకే, ఇదండి ఇవాళ వీడియో. అమ్ములు ఎలా ఉందో అటు చూసి చెప్పు, బాగుందా?
బాగుంది.
నచ్చిందా నీకు? డిషి సూపరా? Thank you so much అండి, thanks for watching.
Bye bye.
ఈ వీడియో మీకు అయితే నచ్చింది అనుకుంటున్నా. మెయిన్గా బాలింతలు ఎవరైనా డెలివరీ అయిన లేడీస్కి అయితే ఇలా చేసి పెట్టండి, ఖచ్చితంగా తింటారు. వాళ్ళ తెల్లగడ్డ తినకూడదు అనుకుంటే మాత్రం ఆ టైంలో యాడ్ చేయొద్దు, మిగతావన్నీ యాడ్ చేసుకోండి. బాలింతలకి పథ్యం ఉంటాయి కదా, కానీ మెయిన్గా తెల్లగడ్డ అలాగే ఎర్రగడ్డ వేస్తేనే ఈ కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. చాలామంది ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. హెల్త్కి చాలా మంచిది beetroot, కానీ అది తీయగా ఉండడం వల్ల ఎవరు ఎక్కువ తినడానికి ఇంట్రెస్ట్ చూపించరు. తాలింపులు తినని వాళ్ళు ఇలాగ కర్రీ లాగా చేసి పెట్టండి, ఎలా ఉందో కామెంట్ చేయండి గాయస్. Thanks for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే మీరు కామెంట్ చేయండి, నేను చేయడానికి ట్రై చేస్తాను. Thank you so much guys, bye bye. వచ్చేస్తావా? రా తిను.
నచ్చుతుంటా పోతా, నచ్చుతుంటా, నేను నచ్చుతుంటా ఒకసారి. చెప్పు చెప్పవే.
ఇదంతా పోతుంది.
చెప్ప అవుతా.
సూపర్ వచ్చింది నిజంగా, నేను చేశానని కాదు. కర్రీ అయితే మీరైతే ఖచ్చితంగా ట్రై చేయండి, సూపర్ వచ్చింది. ఇది నాకు ఎలా అలవాటు అయిందంటే, నేను డెలివరీ టైంలో beetroot తాలింపు అనేది తినకపోతే ఆ తాలింపులు తినట్లేదని మా మదర్ ఇలా చేయడానికి ట్రై స్టార్ట్ చేసింది. అప్పటి నుంచి నాకు ఇది అలవాటైంది, బాగుండేది. మా మమ్మీ చేస్తే ఇంకా బాగుంటుంది చేతి వంట. ఇప్పుడైతే టేస్ట్ చాలా సూపర్గా వచ్చింది. బాగాలేకపోతే వీళ్ళు తినే వాళ్ళు అయితే కాదు, ఖచ్చితంగా చెప్పేస్తారు మొహమాటం లేదు.
మమ్మీ మమ్మీ ఎత్తే పోతే చూడిరా.
డిష్ కింద. సరే అండి, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. Thank you so much, bye bye.
అమ్మనే అమ్మనే.